హైదరాబాద్లో బాలికపై వేధింపుల కేసులో హాస్టల్ యజమానిపై మాదాపూర్ పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. మైనర్ బాలికను హాస్టల్ యజమాని చాలా రోజులుగా లైంగికంగా వేధిస్తున్నాడని ఆరోపణలు వచ్చాయి. వేధింపులు భరించలేక బాధితురాలు ఈ విషయాన్ని తన కుటుంబ సభ్యులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. బాధితురాలి తల్లిదండ్రులు, కొంతమంది స్థానిక మహిళలు హాస్టల్కు చేరుకుని పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సమయంలో కోపోద్రిక్తులైన మహిళలు హాస్టల్ కిటికీ అద్దాలు, ఫర్నిచర్, పూల కుండీలను ధ్వంసం చేశారు. దీంతో హాస్టల్ వద్ద కాసేపు ఉద్రిక్తత నెలకొంది. ఘటన గురించి సమాచారం అందుకున్న వెంటనే మాదాపూర్ పోలీసులు హాస్టల్ వద్దకు చేరుకున్నారు. అయితే పోలీసులు వచ్చేలోపు ఆందోళన చేసిన వారు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం బాధితురాలి తండ్రి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయగా పోలీసులు హాస్టల్ యజమానిపై భారతీయ శిక్షా స్మృతిలోని సంబంధిత సెక్షన్లతో పాటు మైనర్ కావడంతో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు.
నీ తప్పు చేయండి కొడతారండి, తప్పు చేసి.